ఈరోజు మనం sine cos tan ratios for 30 degrees angle, 60 degrees angle ఎలా కనుక్కుంటారో చూద్దాం. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మీరు జస్ట్ ఒక 3 minutes లోపల నేర్చేసుకుంటారు. ఓకే, మనం ఏ యాంగిల్స్ కనుక్కోవాలి? 30 degrees, 60 degrees కనుక్కోవాలి. దానికోసం మనం ఏం చేస్తామంటే ఒక ఈక్విలేటర్ ట్రయాంగిల్ తీసుకుంటాం. ఓకే, సో ఈక్విలేటర్ ట్రయాంగిల్ అంటే ఏంటి? వాటి యొక్క అన్ని యాంగిల్స్ సేమ్గా ఉంటాయి, వాటి యొక్క అన్ని సైడ్స్ కూడా సేమ్గా ఉంటాయి. ఓకే, సో అన్ని యాంగిల్స్ సేమ్గా ఉండడం అంటే ఎంత ఉంటాయి? 60 degrees ఉంటాయి. అలానే సైడ్స్ కూడా సేమ్గా ఉంటాయి. సో నేను ఈచ్ సైడ్ని 2Aగా తీసుకుంటాను. ఓకే, సో 2Aగానే ఎందుకు తీసుకోవాలి, ఏగా తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఓకే, సో అది కొంచెం తర్వాత మీకు అర్థమవుతుంది, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఈ ట్రయాంగిల్లో నేను ఏం చేస్తానంటే ఫ్రమ్ ఏ పాయింట్ నుంచి యాంగిల్ బైసెక్టర్ లైన్ గీస్తాను. సో ఈక్విలేటర్ ట్రయాంగిల్లో యాంగిల్ బైసెక్టర్ లైను అదర్ సైడ్లో పర్ఫెక్ట్ 90 degrees కన్ను ఉంటుందన్నమాట. ఓకే, సో ఈవెన్ ఈ బీసీ డిస్టెన్స్ను కూడా అది ఈక్వల్గా డివైడ్ చేస్తుంది. ఓకే, ఈక్విలేటర్ ట్రయాంగిల్. సో ఆ పాయింట్ని నేను డీగా మార్క్ చేస్తే బీడీ డిస్టెన్స్ ఏ అవుతుంది, ఈ డీసీ డిస్టెన్స్ కూడా ఏ అవుతుంది అనమాట. ఓకే, సో మీరు ఈ ట్రయాంగిల్ గీసేసారంటే 90% ఆఫ్ the problem solve అయిపోయింది. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ రెండు రైట్ యాంగిల్ ట్రయాంగిల్స్ ఫామ్ అయినాయి. వన్ is ABD ఒకటి ఫామ్ అయింది, ఒకటి ఏడీసీ అని రెండు రైట్ యాంగిల్ ట్రయాంగిల్స్ ఫామ్ అయినాయి. ఓకే, సో ఇక్కడ చూస్తే మనకి అన్ని లెంత్లు తెలుసు, బీడీ తెలుసు, ఏబీ తెలుసు, ఏసీ తెలుసు, డీసీ తెలుసు. ఓన్లీ తెలియంది మాత్రం ఏడీ అనమాట. సో ఇప్పుడు ఈ ఫస్ట్ ట్రయాంగిల్ తీసుకున్నాం అనుకోండి. సో మనకి ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో 2 సైడ్స్ తెలుసు, ఒక థర్డ్ సైడ్ మాత్రమే ఏడీ మాత్రం తెలియదు. సో దాన్ని ఈజీగా మనం పైథాగరస్ థియరం వాడి కనుక్కోవచ్చు. పైథాగరస్ థియరం అంటే ఏంటి? హైపోటెనస్ అంటే ఏబీ కదా. Hypotenuse AB square is equal to other two side squares. Other two sides అంటే AD square plus BD square. Okay, so మనం కనుక్కోవాల్సింది ఏంటి? ఏడీ కదా. సో ఇక్కడ ఏబీ బదులు 2A substitute చేసాము, ఏడీ మనం కనుక్కోవాలి, బీడీ వచ్చి ఏ అనమాట. ఓకే, బీడీ వచ్చి ఏ. ఓకే, సో ఇక్కడ మనకి ఏడీ స్క్వేర్ కాబట్టి ఏడీ స్క్వేర్ని ఒక సైడ్ ఉంచుకొని ఈ ఏ స్క్వేర్ని ఇంకొక సైడ్కి పంపిస్తాం. అప్పుడు 2A whole square అంటే ఏంటి? 4A square కదా, మైనస్ ఏ స్క్వేర్. సో 4A స్క్వేర్లోంచి ఒక ఏ స్క్వేర్ పోతే ఎంత వస్తుంది? 3A square వస్తుంది. మనకి ఏడీ స్క్వేర్ కాదు కావాల్సింది, ఏడీ కావాలి కాబట్టి బోత్ సైడ్ స్క్వేర్ రూట్ చేస్తే మనకి ఏడీ వస్తుంది. లెఫ్ట్ సైడ్ 3కి స్క్వేర్ రూట్ అంటే √3 అవుతుంది. ఏ స్క్వేర్ బదులు ఏ వచ్చేస్తుంది అనమాట. అంటే మనం పైథాగరస్ థియరం వాడి ఏడీ లెంత్ అనేది కనుక్కున్నాం. సరే, ఆ లెంత్ని మనం డయాగ్రామ్లో మార్క్ చేద్దాం. ఓకే, √3a. So మీకు ఒక విషయం చెప్తాను నేను. 2Aని ఎందుకు తీసుకున్నాం? ఇక్కడ ఏ తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఇక్కడ ఏ తీసుకున్నారనుకోండి ఏమవుతుంది? ఇక్కడ ఏ అవుతుంది, ఇక్కడ ఏ అవుతుంది, ఇక్కడ ఏ అవుతుంది. అప్పుడు ఈ బీడీ డిస్టెన్స్ ఏమవుతుంది? A by 2 A by 2 అవుతుంది కదా. సో మనం అప్పుడు పైథాగరస్ థియరం వాడి ఈ సైడ్ కనుక్కునేటప్పుడు A by 2 whole square 2 ఇక్కడ ఏ స్క్వేర్ అని రాసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి క్యాలిక్యులేషన్స్కి కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట, సింప్లిఫికేషన్ కష్టంగా ఉంటుంది. అంతే తప్ప మీరు ఏ తీసుకోవచ్చు, ఏమైనా తీసుకోవచ్చు. ఓకే, మీకు రిజల్ట్స్ ఏం తేడా రాదనమాట. సో ఇప్పుడు మనకి అన్ని లెంత్లు వచ్చేసినాయి. ఓకే, సో ఇప్పుడు మనం 30 డిగ్రీస్కి 60 డిగ్రీస్కి ఎలా కనుక్కుంటారో చూద్దాం. ఓకే, సో నేను చెప్పినది ఇది యాంగిల్ బైసెక్టర్ 7 ఏడీ లేను, అప్పుడు ఈచ్ యాంగిల్ ఎంత అవుతుందంటే మనకి 30 డిగ్రీస్ అవుతుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనము ఈ ఫస్ట్ ట్రయాంగిల్ని తీసుకున్న ఒకటే, సెకండ్ ట్రయాంగిల్ తీసుకున్న ఒకటే, ఎందుకంటే ఈ రెండు ట్రయాంగిల్స్ కాంగ్రుయెంట్ ట్రయాంగిల్స్ అనమాట. ఓకే, సో ఈ సైన్ cos ratios మీకు తెలుసు కదా. సైన్ అంటే opposite side by hypotenuse, cos అంటే adjacent side by hypotenuse, tan అంటే ఆపోజిట్ సైడ్ బై హైపోటనీస్ తెలుసు కదా. సో క్విక్గా మీకు ఇక్కడ రెఫరెన్స్ ఇచ్చాను. ఓకే, సో మనం ఫస్ట్ 30 డిగ్రీస్ కనుక్కుందాం. 30 డిగ్రీస్ అంటే ఇక్కడ ఏ దగ్గర ఉంది కదా. సో మనం దానికోసం ఏం చేస్తాం అంటే ట్రయాంగిల్ ఏబిడి ట్రయాంగిల్ తీసుకుంటాం అనమాట. తీసుకొని ఈ యొక్క ఏ యాంగిల్ దగ్గర మనం ఈ sine ratio, cos ratio, tan ratio రాస్తాం. ఓకే, సైన్ రేషియో రాస్తే ఏమవుతుంది, సైన్ 30, దీనికి ఆపోజిట్ సైడ్ అంటే ఏంటి, బీడీ కదా opposite side. So BD by hypotenuse అంటే ఏబి అవుతుంది. Okay, so BD by AB అవుతుంది. సో బీడీ ఎంత, ఏ. ఓకే, హైపోటనీస్ ఎంత, 2A. So A 2A substitute చేస్తే సైన్ 30 మనకి ఏఏ క్యాన్సిల్ అయిపోయి 1/2 అవుతుంది అనమాట. సో మనకి ఒకటి వచ్చేస్తుంది. ఇంకా మనకి 2 ఉన్నాయి. సో అలానే cos ఏ రాసాం అనుకోండి, అక్కడ cos అంటే అడ్జసెంట్ సైడ్ అంటే AD by hypotenuse. Okay, adjacent side వచ్చి √3a, hypotenuse వచ్చి 2a. Okay, ఇక్కడ కూడా ఏఏ క్యాన్సిల్ అయిపోయి cos 30 √3/2 అని వస్తుంది. ఓకే, సో ఇంకా tan వచ్చి మనకి tan 30 రాస్తే opposite side BD by adjacent side AD అవుతుంది. ఓకే, ఆపోజిట్ సైడ్ వచ్చి ఏ కదా, A by adjacent side √3a. So √3a పెడితే ఏ క్యాన్సిల్ అయిపోయి 1/√3 అవుతుంది అనమాట. ఓకే, సో tan వచ్చి మనం ఈవెన్ ఇట్లా డెరైవ్ చేయనక్కర్లేదు, సైన్ బై cos వేస్తే tan వస్తుంది తెలుసు కదా. సో 1/2 బై √3/2 వేసినా మనకి 2 2 క్యాన్సిల్ అయిపోయి 1/√3 వస్తుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకి 30 డిగ్రీస్ కావాలన్నప్పుడు ఈ యాంగిల్ తీసుకున్నాము. ఇప్పుడు మనకి 60 డిగ్రీస్ కావాలనుకోండి, సో ఈ యాంగిల్ తీసుకుంటాం. ఓకే, ఈ యాంగిల్ తీసుకొని సేమ్ ఇవే రేషియోస్ని ఫాలో చేస్తాం అనమాట. ఓకే, ఇప్పుడు ఇదే ట్రయాంగిల్ నుంచి నేను క్విక్గా చూపిస్తాను ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు. సైన్ బి ఏమవుతుందంటే ఆపోజిట్ సైడ్ బై హైపోటనీస్ అవుతుంది. ఇక్కడ √3a by 2a sin 60 √3/2 అని వస్తుంది. cos బి క్యాలిక్యులేట్ చేస్తే మీకు 1/2 వస్తుంది. అలానే tan calculate చేస్తే మీకు √3 వస్తుంది.